హలో అండి, welcome to nannam special. ఈరోజు స్పెషల్ ఏంటంటే street food style chicken pakoda అండి. ఎంతో ఈజీగా, ఎంతో ఈజీ వేలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం చికెన్ని హాఫ్ కేజీ చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఒక బౌల్లో తీసుకుందాము. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ధనియాల పౌడరు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అండి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఆ రెండు టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ కూడా తీసుకున్నానండి. ముందుగా ఉప్పు, కారం, పసుపు ఇలా చికెన్లో యాడ్ చేసేసేయండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ ఇలా జ్యూస్ తీసి వేసానండి, అది కూడా వేసేసి ఇలా కలిపేసేయండి. చికెన్ అంతా కూడా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అంతా కూడా మసాలాలు పట్టించేయండి చికెన్కి. చూసారు కదా, ఇలా నీట్గా మనము ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలండి చికెన్ అంతా కూడా. చూసారు కదా, ఇలా నీట్గా అంతా కూడా పట్టించేయండి చికెన్ అంతా కూడా. ఇందులోనే ధనియాల పౌడరు, గరం మసాలా కూడా యాడ్ చేశానండి నేను. ఈ మసాలాలు అన్నీ కూడా ఒకసారి చికెన్కి నీట్గా మర్దన చేసేసేయండి. నీట్గా పట్టాలండి పీసెస్కి. సో నిదానంగా ఒక టెన్ మినిట్స్ తీసుకొని ఇలా మసాజ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక half an hour or one hour ఇలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఇందులోకే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసామండి. చూసారు కదా, ఈ ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని యాడ్ చేశాను. సో మీకు నచ్చినట్లయితే స్కిప్ చేసేయచ్చు, కలర్ జస్ట్ ఆప్షనల్ అండి. సో ఇలా అంతా కూడా సెట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోనే ఫోర్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవరు అంటే మొక్కజొన్న పిండి అండి. మనకి ఈజీగా సూపర్ మార్కెట్లో, బయట షాపుల్లో అన్ని దొక్కలా దొరుకుతుందండి. చిన్న చిన్న షాపుల్లో కూడా దొరుకుతుంది ఇప్పుడు కార్న్ఫ్లవర్ అనేది. దీనిని ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ శనగపిండి కూడా యాడ్ చేశానండి నేను. ఇలా ఏమైనా రెండు పిండిలు యూజ్ చేసుకోండి. మీరు ఒకవేళ మైదా యూజ్ చేయాలంటే శనగపిండి ప్లేస్లో మైదా కూడా యూజ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేశానండి నేను. మీకు నచ్చితే నాలుగు పచ్చిమిర్చి కూడా చీల్చి కలిపేసుకోండి. ఆయిల్ హీట్ అయిందండి, చూసారు కదా. కొంచెం దాంట్లో ఒక్కొక్క పీస్ ఇలా నిదానంగా వేసేసుకోండి. అంతా కూడా sim to high flame adjust చేసుకుంటూ నిదానంగా లోపల వరకు వేగేలాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఒకేసారి హైలో పెట్టేయద్దు, అలా అని లోలోనే పెట్టద్దు. హై టు సిమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి, లోపల పీస్ లోపల వరకు కుక్ అవ్వాలండి. రెడీ అండి క్రిస్పీ చికెన్ పకోడా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.